वो लेआउट में रजिस्ट्रेशन भी है, उसका कैसा तो पेंशन नहीं बना था, लेकिन वो रजिस्ट्रेशन ऑफिस से वैसा प्लाटों को रजिस्ट्रेशन भी हो गया, तो रजिस्ट्रेशन कैंसिल हो सकता? वो एक होके भी एक साल हो गया, वैसा कैंसिल हो सकता है क्या? हाँ सर, था थोड़े प्लॉट्स को नहीं था, डायरेक्ट पट्टे से रजिस्ट्रेशन हो गया।
डायरेक्ट पट्टे से रजिस्ट्रेशन।
हाँ।
वो आप डॉक्यूमेंट्स जो भी है, जो भी रजिस्ट्रेशन हुए हैं ना, वो एसआरओ को दीजिए, वो देखते फिर क्या कैंसिल होता, कैसे होता।
ठीक है सर।
ठीक है, డీటెయిల్స్ తీసుకో. ఎందుకంటే మళ్ళీ ఆల్రెడీ అప్లై చేశారు, మళ్ళీ 10% ఆల్రెడీ రిజిస్ట్రేషన్, 10% ప్లాట్స్ మినిమం రిజిస్ట్రేషన్ అయి ఉండాలి.
ఈరోజు మనము ఎల్ఆర్ఎస్ 2020 సంబంధించిన మొన్న ఏవైతే గవర్నమెంట్ కొత్త జియో, కొత్త మెమోలో ఇవ్వడం జరిగింది, దానికి ఈరోజు ఎల్టీపీస్తో, తర్వాత రియల్ ఎస్టేట్ డెవలపర్స్తో, మన అధికారులతో అందరితో ఒక సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా వారందరికీ సూచన ఏమి ఇవ్వడం జరిగింది అంటే, మొన్న ప్రభుత్వం ఎవరైతే ఈ ఎల్ఆర్ఎస్లో ఆల్రెడీ అప్లై చేశారో దానికి కట్ ఆఫ్ డేట్ మీ అందరికీ తెలుసు, దట్ 26 ఆగస్ట్ 2020, 26 August 2020. ఆ కట్ ఆఫ్ డేట్ ప్రకారము ఎవరైతే లేఅవుట్లో అక్కడ 10% ప్లాట్స్ ఒక రిజిస్టర్డ్ డీడ్ ద్వారా ఆల్రెడీ మినిమం 10% ప్లాట్స్ ఒకవేళ అమ్మడం జరిగింది అంటే, వాళ్ళు అక్కడ లేఅవుట్ రెగ్యులరైజేషన్ కోసం వాళ్ళ ప్లాట్స్ ప్లాట్ ఓనర్స్ అప్లై చేశారు. వీటికి మన జిల్లాలో బేసికల్గా ఆల్రెడీ ఒక 4000 పైన మున్సిపాలిటీలో, తర్వాత 3000 జీపీలో, అంటే అట్లా 7000 8000కి ఆల్రెడీ ఫీ ఇంటిమేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మొన్న జియో ప్రకారం 25% రిబేట్ కూడా ఇప్పుడు వాళ్ళకి వస్తాయి. కానీ ఎప్పుడు వస్తాయి అంటే వాళ్ళు 31 మార్చు లోపలు కడితే వాళ్ళకి వస్తాయి. సో మేము ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇక్కడ ఎవరైతే ప్లాట్ ఓనర్స్ మీరు అప్లై చేశారో మీకు ఫీ ఇంటిమేషన్ కూడా అయింది. దయచేసి మీరు 31 మార్చు, ఈ 31 మార్చు లోపలు మీకు రివైజ్డ్ ఫీ ఇంటిమేషన్ కూడా అవుతున్నాయి. సో ఈ రోజు నుంచి మీకు నెక్స్ట్ 2-3 డేస్లో ఇట్లా 8000 9000 ఎవరైతే అప్లికెంట్స్ ఉన్నారో వాళ్ళకి వాళ్ళ మెసేజ్లో మొబైల్లో కూడా fee intimation, revised fee intimation 25% fee రిబేట్తో సహా, తక్కువ అమౌంట్తో సహా వస్తాయి. కాబట్టి దయచేసి ఈ అవకాశంకి సద్వినియోగించి మీరు ఫీ కూడా పేమెంట్ చేయండి. ఫీ పేమెంట్ అయిన తర్వాత వారం లోపలు మీకు లేఅవుట్ ప్రొసీడింగ్స్ కూడా ఇస్తాము. లేఅవుట్ రెగ్యులరైజేషన్ ప్రొసీడింగ్స్ మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్, గ్రామ పంచాయతీలో అడిషనల్ కలెక్టర్ వారు కూడా మీకు వారం లోపలు మళ్ళీ మీకు ఇస్తారు. కాబట్టి ఇవి సద్వినియోగించి దాని తర్వాతనే మళ్ళీ ఫ్యూచర్లో మీరు బిల్డింగ్ పర్మిషన్ తీసుకోవడానికి, బిల్డింగ్ కట్టడానికి, మీ లేఅవుట్లో లోకల్ బాడీ నుంచి ఏమైనా వసతులు కావాలి, మంచి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ అవ్వాలి అంటే ఇది చాలా మంచి అవకాశం, అందరూ సద్వినియోగించుకోవాలి. ఇంకా కూడా ప్రాసెస్ కూడా చాలా సింప్లిఫై చేయడం జరిగింది. వాటికి ఇక్కడ ఉన్న ఎల్టీపీలో రియల్ ఎస్టేట్ డెవలపర్ వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. సో మనం జిల్లాలో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళు ఇది సద్వినియోగించుకోవాలి. ఎవరైనా ఒక్కవేళ అప్లై చేయలేదు ఈ కట్ ఆఫ్ డేట్ ప్రకారం, సో నేను ఇందాక చెప్పినాము that 26 August 2020 అప్పుడు ఆ లోపల ఎవరైతే ఏ లేఅవుట్లో 10% ప్లాట్స్ మినిమం ఒకవేళ రిజిస్ట్రేషన్ అయింది, అక్కడ ఉన్న ప్లాట్ ఓనర్స్ అప్లై చేయట్లేదు అంటే మళ్ళీ వాళ్ళు కన్సర్న్ సబ్ రిజిస్ట్రార్ దగ్గర వెళ్ళి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అండ్ లింక్ డాక్యుమెంట్ తప్పకుండా ఉండాల్సిందే. తర్వాత మళ్ళీ వాళ్ళు లేఅవుట్ రెగ్యులరైజేషన్ ఛార్జెస్ కానీ, తర్వాత ప్రోరాటా ఈ ఓపెన్ స్పేస్ ఛార్జెస్ కానీ కూడా పే చేసి మళ్ళీ వీళ్ళకి ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్స్ కూడా మున్సిపల్ ద్వారా లేదు గ్రామ డిఎల్పిఓ ద్వారా, జేసీ ద్వారా కూడా జనరేట్ అవుతాయి. సో ఈ అన్నిటికీ దయచేసి ప్రజలు సద్వినియోగించి మళ్ళీ ఈ కట్ ఆఫ్ డేట్ ప్రకారం అప్లై చేసి ఫీ పేమెంట్ కూడా 31 మార్చి లోపల తప్పకుండా వారు అందరూ కూడా కట్ చేయాలని నేను కోరుతున్నాను. Thank you.